అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఏపీలో ఎన్నికలపై సీఎం జగన్ సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కాస్త ముందే రావచ్చని అయితే చెప్తూ ఉన్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ఈసారి కాస్త ముందుగానే రావచ్చు. తెలంగాణలో మొన్న గడువు కంటే ముందుగానే ఎన్నికలు జరిగాయి. అలాగే మనకు షెడ్యూల్ ముందుకు రావచ్చని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక వచ్చే ఏప్రిల్ మే నెలలో విద్యుత్ కోతలు తలెత్తవచ్చు. ఇక ఫిబ్రవరి పదిహేనులోగా పథకాలు అన్ని సంబంధించిన పథకాల పంపిణీ పూర్తి చేసేస్తామని చెప్పారు. మంత్రులు మరింత సీరియస్గా పనిచేయాలని, ఎన్నికలకు ఆరోగ్యశ్రీ మనకు ప్రధాన ప్రచారాస్త్రం, కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తామని ముఖ్యమంత్రి మంత్రిమండలి సమావేశంలో ముఖ్యమంత్రి జగన్ అయితే అన్నారు. ఇంక మరి కొన్ని వివరాలు చూస్తే రాష్ట్ర ఎన్నికల షెడ్యూల్ ఈసారి ముందుగా రావచ్చు. ఇక అలాగే పది రోజులు ఇరవై రోజుల్లో ముందుకు రావచ్చు అంటున్నారు. వచ్చే ఏప్రిల్ మే నెలల్లో దేశవ్యాప్తంగా విద్యుత్ కోతలు అయితే కనుక ఎదురవ్వచ్చని అంచనా వేస్తున్నారు. అందువల్ల కేంద్రం కూడా ఆ సమయంలో కాకుండా కొంత ముందే ఎన్నికలకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉండొచ్చని చెప్తున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే మనం మన వరకు ఇప్పటికే సిద్ధమయ్యామని మంత్రులతో అన్నారు. ఇక ఫిబ్రవరి మొదటి అర్ధ భాగంలోపు అన్ని సంక్షేమ అంటే ఫిబ్రవరి పదిహేనో తారీఖులోపు అన్ని సంక్షేమ పథకాలు పూర్తి చేసేస్తామని, అప్పట్లోపు మూడు వేల చొప్పున పింఛన్ పంపిణీ కూడా ప్రారంభమై ఉంటుందని, ఇక చేయూత ఆసరా ఇలా అన్ని పథకాలను ఆ లోపు లబ్ధిదారులకు చేరుస్తామని వివరించారు. ఇక మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇక మీదట క్షేత్రస్థాయిలో మరింత సమర్థంగా పనిచేయాలని, జిల్లాలో పార్టీ యొక్క బాధ్యత మీదేనని స్పష్టం చేశారు. ఇక శుక్రవారం సచివాలయంలో నిర్వహించిన మంత్రిమండలి సమావేశం సందర్భంగా సీఎం ఈ వివరాలన్నింటినీ కూడా వెల్లడించినట్లు చెప్తున్నారు.